Offer, offer, offer! Devathi వారి Amrutha Sai Gold House and Pawn Brokers, JK Hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల 6వ తేదీ నుండి 11వ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
Day24x7 న్యూస్కు స్వాగతం. నేడు ప్రకాశం జిల్లా దర్శి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి సుబ్బారెడ్డి వర్ధంతి సందర్భంగా దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కుటుంబ సమేతంగా చీమకుర్తికి చేరుకొని నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దర్శి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు కూడా పాల్గొని సుబ్బారెడ్డి గారికి పూలు చల్లి నివాళులర్పించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.